డబుల్ ఇంజిన్ సర్కార్ అధికారంలోకి వచ్చిన వెంటనే కంసాలిపేట రైల్వే స్థలంలో ఉంటున్న ఇళ్లకు రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పిస్తామని పశ్చిమ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి పేర్కొన్నారు. రైల్వే వారికి ప్రత్యామ్నాయ స్థలం కేటాయిస్తామని వెల్లడించారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే పశ్చిమ నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని స్పష్టం చేశారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి కంసాలిపేటలో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి కమలం గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీ అభ్యర్థిగా కేశినేని చిన్నికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మాట్లాడుతూ గత పాలకులు ఈ ప్రాంతంలో నయాపైసా అభివృద్ధి కూడా చేయలేదని మండిపడ్డారు. మౌలిక సదుపాయాలు లేవని, అనారోగ్య పరిస్థితులు నెలకొన్నాయని వ్యాఖ్యానించారు. డబుల్ ఇంజిన్ సర్కార్ అధికారంలోకి వచ్చిన వెంటనే కంసాలిపేట రైల్వే స్థలాల్లో ఉంటున్న ఇళ్లకు రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పిస్తామని పశ్చిమ నియోజకవర్గం ప్రజలకు హామీ ఇచ్చారు. రైల్వే వారికి ప్రత్యామ్నాయ స్థలం కేటాయిస్తామని, తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే పశ్చిమ నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని స్పష్టం చేశారు.
ఈ ప్రాంతంలో రెండు సమస్యలు అయితే బాగా ఉన్నాయి. అన్న ఎన్టీ రామారావు టైంలో పట్టాలు ఇచ్చారు, ఆ తర్వాత ఎవరు పట్టించుకోక రిజిస్ట్రేషన్లు అవ్వలేదు. ఒకటి ఒక పెద్ద సమస్య. రెండో సమస్య, రైల్వే ల్యాండ్లో అనాదిగా ఇల్లులు కట్టుకున్నారు. ఆ రైల్వే వాళ్ళతో డిస్ప్యూట్ సెటిల్ కాల. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో రైల్వే డిపార్ట్మెంట్తో మాట్లాడి ఆ ఆ వివాదానికి పరిష్కారం తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వేరే ల్యాండ్ రైల్వేకి కాంపన్సేట్ చేసి పరిహారం కింద ఇప్పించేసి వీళ్ళందరికీ రెగ్యులరైజ్ చేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఏమేమి చేయగలమని చేసి ఇల్లులన్నీ కూడా పునర్నిర్మించడమా, వాళ్ళందరికీ వాళ్ళు ఏం చేసుకుంటే చేసుకుంటారు. రోడ్డుని పరిశుభ్రం చేసి ఈ కాలువలన్నీ కూడా అంటే సీవేజ్ డ్రైనేజ్ సిస్టమ్ అంతా అండర్ గ్రౌండ్ చేసి రోడ్డు పెరుగుద్ది. కానీ ఒక్క ఇల్లు కూడా కదిలించకుండా వాళ్ళ ఇళ్ళలో ఎక్కడైతే నివసిస్తున్నారో వాళ్ళే దాన్ని ఇంకా పరిశుభ్రంగా శుభ్రంగా ఉంచుకోవడానికి వీలుగా సహాయపడదాం. ఒక్క ఇల్లు కూడా కదలదు. కానీ బయటకు వస్తే రోడ్లో మంచి లంగ్ స్పేస్, మంచి గాలి వచ్చే విధంగా చేసి కొన్ని చెట్లు నాటి నాటిన కార్యక్రమం కూడా చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే కాలుష్యం చాలా వస్తూ ఉంది ఈ పరిసర ప్రాంతాల్లో. అసలు ఈ పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా ట్రాఫిక్ సమస్య. ట్రాఫిక్ సమస్యకి అనేక ఫ్లైఓవర్లు వేయాలి, అది కొంచెం టైం పట్టవచ్చు. ఈ లోపల ఈ ట్రక్స్ అన్నీ ఎక్కడైతే ఈ లారీలు అన్నీ వస్తాయో వాటన్నిటికీ ఒక హమాలీ స్టేషన్ లాగా పెడితే ఆ ట్రక్స్ అన్నీ కూడా ట్రాన్ ట్రాన్సిషన్ స్టేషన్ అంటారు.